ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్కర్ ఎంత బాధాకరం అంటే తమకి ఛానళ్ళు పచ్చ ఛానళ్ళు ఉన్నాయి కదా అని అబద్ధాలని ఏ విధంగా అందంగా నూరి ప్రజల మీద పోసారు అవి నమ్మిన ప్రజలు ఈ రోజు నట్టేట మునిగిపోయి ఏ విధంగా ఏడుస్తున్నారో రాష్ట్రంలో ఎక్కడికి పోయినా స్పష్టంగా కనిపిస్తుంది ఏ రోజైతే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడో ఆ రోజు నుంచి రాష్ట్ర ప్రజలకి కష్టాలు కన్నీళ్లు తప్ప మరొకటి లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది ఎందుకంటే ముఖ్యంగా రైతులు ఖరీఫ్లో కరువు ఇప్పుడు రబీలో కరువు ఈవీఎంలన్నీ మేనేజ్ చేయగలిగిన చంద్రబాబు నాయుడు కరువుని మేనేజ్ చేయలేకపోతున్నాడు ఆయన ఎప్పుడు వచ్చినా ఏ విధంగా కరువుతో జిల్లాలు జిల్లాలు రైతులు ఎలా అల్లల్లాడిపోతున్నారో మనం కళ్ళారా చూస్తున్నాం ఈరోజు రైతులకి రైతు భరోసా లేదు గిట్టుబాటు ధర లేదు కరువు వస్తే దానికి కాంపన్సేషన్ లేదు ఈ విధంగా రైతుల్ని మోసం చేస్తూ ముందుకు వెళ్తున్నారు అండ్ సిగ్గు లేకుండా ఎన్నికల ముందు లోకేష్ గారు చేసిన కామెడీ పాదయాత్ర రెండు రోజులు చేస్తే రెండు రోజులు రెస్టు ఆ పాదయాత్రలో పెట్రోల్ బంకుల దగ్గర సెల్ఫీలు తీసుకోవటం సూపర్ మార్కెట్ల దగ్గర సెల్ఫీలు తీసుకోవటం స్టేషన్ల దగ్గర సెల్ఫీలు తీసుకోవటం మేము కరెంటు పెంచము మేము పెట్రోల్ డీజిల్ పెంచము నిత్యావసర వస్తువుల ధరలు పెంచము అని చెప్పి గొప్పగా చెప్పుకున్నారు ఈరోజు నేను లోకేష్ని సూటిగా అడుగుతున్నాను మీరు మళ్ళీ పెట్రోల్ బంకుల దగ్గర కానీ స్టేషన్ల దగ్గర కానీ నిత్యావసర వస్తువులు అమ్మే చోటికి వచ్చి సెల్ఫీలు తీసుకొని మేము పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాము మేము కరెంటు ఛార్జీలు తగ్గించాము మేము నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించామని చెప్పే దమ్ము ధైర్యం ఉందా అని అడుగుతున్నా ఈరోజు పాల నుంచి పవర్ పవర్ ఛార్జెస్ వరకు అన్ని పెంచేసి జనాల జీవితాన్ని నాశనం చేస్తున్న మీకు ఖచ్చితంగా తొందరలో జనాలు బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే వీళ్ళు వచ్చిన తర్వాత ఒక పక్క సంక్షేమం లేదు ఒక పక్క అభివృద్ధి లేదు అండ్ చాలా ముఖ్యమైనది మహిళలకి సంక్షేమం లేకపోయినా పర్లేదు కానీ భద్రత లేకుండా పోయింది వాళ్ళు అసెంబ్లీలో అడిగిన క్వశ్చన్కి ఇచ్చిన ఆన్సర్లోనే మీకు తెలుస్తుంది జూన్ ట్వంటీ ఫోర్ నుండి జనవరి ట్వంటీ ఫైవ్ వరకు పదహారు వేల ఎనిమిది వందల తొమ్మిది కేసులు అంటే ప్రతిరోజు దాదాపుగా డెబ్బై మంది మహిళలు చిన్నపిల్లల మీద ఏ విధంగా రేపులు కానీ అఘాయిత్యాలు కానీ టార్చర్లు కానీ న్యాయాలు కానీ అన్నీ జరుగుతున్నాయో వాళ్ళే సాక్షాత్తు అసెంబ్లీలో అడిగిన క్వశ్చన్కి ఇచ్చారు ఈరోజు జగనన్న అధికారంలో ఉన్నప్పుడు మహిళా పక్షపాత ముఖ్యమంత్రిగా మహిళలకు ఎంత అండగా ఉన్నారో మనం కల్లారా చూసాం కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాక మహిళల కక్ష సాధించే విధంగా ఈరోజు కార్యక్రమాలు చేపడుతున్నారు ఉదాహరణకి ఎన్నో ఉన్నాయి ఈ రాష్ట్రంలో ఎంతమంది ఆడపిల్లల్ని రేప్ చేశారు చంపేశారు ముక్కలు చేసేశారు అయినా కూడా పట్టించుకోరు ఎక్కడికి ముఖ్యమంత్రి కానీ డిప్యూటీ కానీ హోం మంత్రి గాని రావటానికి కూడా మనసు సహకరించదు ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి అంటే వీళ్ళు విడిగా ఈరోజు మద్యాన్ని ప్రవహింపజేయటమే ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు గంజాయి డ్రగ్స్ ఈ రాష్ట్రంలో ఉన్న యువతని నాశనం చేస్తుంది ఆ యువత చేతిలో ఈరోజు ఆడపిల్లలు బలి అవుతున్నది నిజం కాదని అడుగుతున్నా సాక్షాత్తు ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పంలో కానీ హోంమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న వైజాగ్ ప్రాంతంలో ఈరోజు ఎకరాలకు ఎకరాలు గంజాయి పండిస్తుంటే ఏం చేస్తున్నారని అడుగుతున్నా వంద రోజుల్లో గంజాయి లేకుండా నిర్మూలిస్తామన్న మీరు మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న చోట ఇంత గంజాయిని పండిస్తూ ఈ విధంగా బెల్ట్ షాపుల్ని పెట్టించి విచ్చల విడిగా మందు సరఫరా చేస్తూ కొత్తగా డ్రగ్స్ను కూడా తీసుకొచ్చారు సాక్షాత్ ముఖ్యమంత్రి గారు నివాసం అంటున్న గుంటూరు ప్రాంతంలోనే ఈరోజు డ్రగ్స్ దొరుకుతున్నాయంటే వీళ్ళు ఏం పరిపాలిస్తున్నారని నేను అడుగుతున్నాను వీటి వల్లే కదా ఆడవాళ్ళ మీద ఎన్ని అగాయిత్యాలు జరుగుతున్నాయి మొన్నటికి మొన్న మనం చూసాం కిమ్స్లో ఫార్మసీ స్టూడెంట్ని ఆ ఏజీఎం దీపక్ అనేవాడు ఎలా బ్లాక్మెయిల్ చేశాడు ఎలా అమ్మాయిని లోపరుచుకున్నాడు ఎలా అమ్మాయిని వాడుకున్నాడు ఈరోజు ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకునేదానికి ఎలా కారణమయ్యాడో కల్లర మనం చూస్తున్నాం మార్చి ఇరవై మూడో తేదీన జరిగితే సూసైడ్ అటెంప్టు మూడు రోజుల వరకు ఆ కేసుని ఎలా నీరుగార్చాలన్న ప్రయత్నమే ఈ ప్రభుత్వం చేసింది ఎందుకంటే హాస్పిటల్ చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి ఆయనకు కావాల్సిన మనిషిది ఆ ఏజీఎం దీపక్ తెలుగుదేశం పార్టీ నాయకుడు సో వాళ్ళని కాపాడటానికి ఆ తల్లిదండ్రులకి కడుపు కోత మిగిల్చే విధంగా ఆ కేసును నీరుగారుస్తూ ఆ అమ్మాయిని అదే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్నట్టు నటించడం అనేది దురదృష్టకరం ఈరోజు స్టూడెంట్స్ మహిళా సంఘాలు వైఎస్ఆర్సీపీ అందరూ కూడా పోరాటం చేశాక ఏదో తూతు మంత్రంగా అరెస్ట్ చేశారు కానీ ఎందుకు ఈ రోజు వరకు ఆ హాస్పిటల్లో ఉన్న సీసీ ఫుటేజ్ని బయటకు ఇవ్వలేదు అని అడుగుతున్నాం పాస్టర్ గారి విషయంలో వాళ్ళ ఇష్టానికి అక్కడ ఒక సీసీ ఫుటేజ్ ఇక్కడ ఒక సీటీ ఫుటేజ్ అని చూపిస్తూ ఎలా కేసులు డైవర్ట్ చేయాలనుకుంటున్నారో మనం కళ్ళారా చూసాం అలాగే అనేక కేసుల్లో మనం చూసాం కేసులు డైవర్ట్ చేయడానికి ఎలాంటి సీసీ ఫుటేజ్లు వీళ్ళు బయటకు ఇస్తారని కానీ ఈరోజు వాళ్ళ హాస్పిటల్లో ఆ అమ్మాయి చావు బతుకుల మధ్య కొట్ట కొట్టుబెట్టాడుతుంటే ఎందుకు ఆ అమ్మాయికి ఆ పరిస్థితి తీసుకొచ్చిన ఏజీఎం దీపక్ని లోపల వేసే విధంగా బయటికి రాకుండా ఆ సీసీ ఫుటేజ్ ఎందుకు బయటికి రాలేదని అడుగుతున్నా ఎందుకంటే ఆ అమ్మాయి తీసుకుంది మెడిసిన్ అని చెబుతున్న వీళ్ళు ఆ మెడిసిన్ వాళ్ళకి వాళ్ళే తీసుకోలేరు అని ఆ అమ్మాయితో చదువుతున్న మిగతా అమ్మాయిలు చెప్తున్నారు కదా టీవీల్లో ఈ రోజు అమ్మాయి లెటర్ ఏదైతే సూసైడ్ చేసుకుందని మీరు చెప్తున్నారో దానికి ముందు రాసిన లెటర్ బయటపడింది కాబట్టి ఈ ఏజీఎం దీపక్ అనేవాడు అమ్మాయి జీవితంతో ఎలా ఆడుకున్నాడు అమ్మాయికి నరకం ఎలా చూపించాడు అనేది బయటపడింది సో అది హత్య ఆత్మహత్య అనేది ఇప్పుడు అనుమానం వస్తుంది ఎందుకంటే ఆ అమ్మాయికి ఆ అమ్మాయి ఆ మెడిసిన్ ఎక్కించుకోలేనప్పుడు ఆ అమ్మాయికి ఆ మెడిసిన్ ఎవరు ఎక్కించారు ఆ అమ్మాయి చౌబతుకులో ఉండడానికి కారణం ఎవరు అనేది ఆ సీసీ ఫుటేజ్ బయట పెట్టాలని కూడా డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఈరోజు పోలీసులు ఎలా తయారయ్యారంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లాగా తయారయ్యారు ఈరోజు ఎవరికైనా అన్యాయం జరిగితే న్యాయంగా కేసుని ఎక్కడ కూడా డీల్ చేయరు ఈ రెడ్ బుక్ రాజ్యాంగం కోసం బ్లడ్ బుక్ అని పెట్టుకొని ఏ విధంగా పోలీసులే దగ్గరుండి తప్పులు చేస్తున్నారు అనేది మనం స్పష్టంగా చూస్తున్నాం ఏ విధంగా నేరస్తుల్ని కాపాడటానికి పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు కేసుని డైవర్ట్ చేయడానికి ఏ విధంగా నీరు గార్చడానికి ప్రయత్నం చేస్తున్నారో ప్రతి చోట కూడా మనకు కనిపిస్తుంది అంతేకాకుండా ఈ వైస్ మేయర్లు కానీ ఎంపీపీలు వైస్ ఎంపీపీల ఎలక్షన్ రోజు కూడా పోలీసులు తమ అధికారాన్ని ఎలా మిస్యూస్ చేశారనేది కూడా మనకు స్పష్టంగా కనిపిస్తోంది నిజంగా పోలీస్ వ్యవస్థ తెలుసుకోవాల్సింది ఒక్కటే చంద్రబాబు నాయుడు శాశ్వతంగా అధికారంలో ఉండడు మీరు రూల్స్ కి విరుద్ధంగా అన్యాయంగా వర్క్ చేస్తే రాబోయే రోజుల్లో మీరందరూ కూడా పర్యవసానం ఎదుర్కోవాల్సి వస్తుంది న్యాయ వ్యవస్థ మీద పోలీసు వ్యవస్థ మీద ప్రజలకున్న గౌరవాన్ని పెంపొందించాలే కానీ ఈ విధంగా అన్యాయం చేసిన వాళ్ళకి అండగా నిలబడి పోలీసులు పని చేయకూడదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటుంది ఎందుకంటే ఈరోజు మీరిచ్చిన ప్రకారమే ఒక రోజుకి డెబ్బై మంది మహిళల మీద పిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి అత్యాచారాలు జరుగుతున్నాయంటే ఎంత దురదృష్టకరమో ఒకసారి చూడండి సో ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొనాలి ఆడవాళ్ళ రక్షణ ఆడవాళ్ళ భద్రత మీద క్యాబినెట్లో లో డిస్కస్ చేసి ఈ దిశ యాప్ అలాగే దిశ చట్టాన్ని ఈరోజు మీరు కేంద్రంలో బీజేపీతో ఉన్నారు కాబట్టి దాన్ని ఎలాగైనా ఓకే చేయించుకొని తీసుకొచ్చి ఈ రాష్ట్ర మహిళల్ని కాపాడాలని కూడా డిమాండ్ చేస్తున్నాం ఎంతసేపు వైఎస్ఆర్సీపీ లీడర్స్ మీద అక్రమ కేసులు పెట్టడం వాళ్ళని చంపించడం వాళ్ళని హ్యుమిలైట్ చేయటం వాళ్ళని కిడ్నాప్ చేయటం ఇవి చేస్తే భయపడిపోతారు అనుకున్నారేమో మేం కానీ ప్రజలు ఆ పరిస్థితి లేదు అనేది కూడా తెలుసుకోండి